పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండల పరిధిలోని బాట జంగాలపాలెం, ఆసకపల్లి గ్రామ పంచాయతీలో మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొని గ్రామ ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరించి సమస్యలను తెలుసుకున్నారు. గ్రామస్థాయి సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలను కూడా నేరుగా తెలుసుకుని వాటి పరిష్కారానికి అధికారులతో చర్చించి త్వరితగతిన చర్యలు తీసుకునేందుకే ఈ కార్యక్రమం చేపట్టామని ఎమ్మెల్యే చెప్పారు. రాజకీయాలకు తావు లేకుండా ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు.
రోజుల నుంచి మరి సుమారు 2007లో మరి కాలనీ వచ్చి ఇందిరమ్మ కాలనీని మరి ఆ రోజు మరి బంధు దగ్గరే.
ఎంత జాగా ఉంది, ఎంత అవసరం పడుతుంది? నేను 50 లక్షలు ఇస్తాను. సీఎం 1 కోటి రూపాయలు వస్తే మీకు ఒక్కరికే దాంట్లో 50 లక్షలు ఇస్తున్నా. ఈ సంవత్సరానికి మీకు ఒక్కరికి 50 లక్షలు ఇస్తున్నాను, మిగతా 50 నియోజకవర్గం అంతా పడితే డిటి హౌసింగ్ డి, అలాగే గౌరవానిపాలెంలో వాటర్ ట్యాంకు, గౌరవానిపాలెంలో కమ్యూనిటీ హాలు, సున్నంబట్టు రోడ్లో ఇల్లు పోయిన వరకు ఇల్లు సంగతి నేను చెప్పాను. ఇక్కడ ఎన్ని లైట్లు పడతాయో ఎప్పుడులోకి ఇస్తావయ్యా, పడతాయి ఎప్పుడులోకి ఇస్తావు అనేది నాకు చెప్పాలా, అప్పుడులోకి అవ్వాలా. ఈ కార్యక్రమాలు ఈ మీటింగ్ ద్వారా మా అధికారులందరికీ మేము మనవి చేసేది ఏంటంటే, మండల స్థాయిలో అయ్యే పని ఇలాంటి మీటింగులు 15 రోజుల లోపల అయిపోవాలి. ఇది మాత్రం మళ్ళీ 15 రోజులు అయిపోయిందన్న కబుర్ నేను నుంచి నాకు రావాలి.
అలాగే సార్, అసకపల్లి కూడా
రామాలయం ముందు ఉన్న కమిటీ వాళ్ళు పూర్తి చేయటం. మా పల్లెకు మా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మనం అసకపల్లి గ్రామంలో ఉన్నాం. పెద్ద ఎత్తున పంచాయతీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా వచ్చి అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా రాసిచ్చారు. వారందరికీ కూడా రాబోయే సంవత్సర కాలంలో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, కళ్యాణ మండపాలు కానీ, మంచినీటి వసతులు కానీ, కొండ నుంచి ఊరి మీద నీళ్ళు వస్తే రక్షణ వాళ్ళు కానీ, కరెంటు సమస్యలు కానీ అన్నీ కూడా తీరుస్తామని చెప్పి మా అధికారులతో టైం పాటు ప్రోగ్రాంగా తీసుకోవడం జరిగింది.
బ్రహ్మాండంగా పనులు అవుతూ ఉండటం వల్ల ప్రజల్లో విశేష స్పందన కనపడతా ఉంది. 50% సమస్యలు 15-20 రోజుల్లోనే పూర్తి చేయగలుగుతా ఉన్నాం. మా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా సీఎం డాష్ బోర్డ్ ఆ విషయం సీరియస్ గా చేయాల్సిన అంశం అయితే వాళ్ళు నియమ నిబంధనలు వాళ్ళు పాటించి వాళ్ళు తద్వారా స్పీడ్ చేస్తారు. అది ముందుగా మేము ఏదో రాజకీయ లబ్ధి కోసము లేదా మా సొంత ఎజెండాతోనే చేసే కార్యక్రమం కాదు. మరొక అంశం కూడా మీ దృష్టిలో పెట్టాలి. మొత్తం మండలం మండలం అన్ని పంచాయతీలు పార్టీలకు అతీతంగా దీన్ని అర్ధంలో కలపని ఈ మండల మండలం మొత్తం తీర్మానం చేసి నాకు ఇచ్చారు. అది కూడా ప్రభుత్వ పరిశీలనలో ఉంది. మొన్ననే ముఖ్యమంత్రి గారికి నేను ఇక్కడికి వచ్చినప్పుడు హెలిప్యాడ్లో అది కూడా చెప్పి ఇవ్వడం జరిగింది. పరిశీలిస్తానని చెప్పారు. ఏది జరిగినా ఏది చేసినా నేను నాది మాత్రం ఇక్కడ ప్రజాభిప్రాయం మాత్రమే ఉంటుంది తప్ప నా సొంత ఎజెండా ఉండదని మరొకసారి మనం చేస్తూ, ప్రజల కోరికే అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామే ఉంటుందని చెప్పి మరొకసారి మనం చేస్తాం.